తెలంగాణ అంతటా ఆషాఢ జాతర బోనాల పండుగ సందడి కనిపిస్తుంది. ఈ బోనాల పండుగ గోల్కొండలో తొలి బోనం సమర్పించటంతో ఈ జాతర అంగరంగ వైభవంగా మొదలవుతుంది. తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఒక్క ఊరిలో బోనాల పండుగ ఘనంగా జరుపుకుంటారు. అందుకే ఈ బోనాల పండుగను తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించి ప్రతి ఏటా సర్కారు ఆధ్వర్యంలో నిర్వహిస్తూ వస్తోంది. ఈ బోనాలను ఆషాఢంలోనే బోనాలు ఎందుకు జరుపుకుంటారు? మొట్టమొదటి బోనం హిస్టరీ ఏంటి? ఈ పండుగ ప్రాముఖ్యతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణ సంప్రదాయానికి చిహ్నం ఈ బోనాలు. ఈ బోనాల జాతర ఓ క్రమ పద్ధతిలో జరుగుతుంది. ఒక ఆలయం తర్వాత మరొక ఆలయంలో జరుపుకుంటారు. ఆషాఢ జాతరలో గోల్కొండ కోటలోని మహంకాళి ఆలయంలో మొదటగా వచ్చే గురువారం రోజు కానీ ఆదివారం రోజు కానీ మొదలవుతుంది. ఆ తర్వాత వచ్చే ప్రతి ఆదివారం, గురువారం బోనాల జాతర జరుగుతూ ఉంటుంది. ఈ బోనాలను మహిళలే సొంతంగా తయారు చేసి చుట్టూ ఉన్న వారితో కలిసి అందరి బోనాలను ఒకచోట పెట్టి అందరూ కలిసి పాటలు పాడుతూ బోనాల చుట్టూ తిరుగుతూ కలిసికట్టుగా చేసుకుంటారు. ఈ బోనాలను ఒక్క తెలంగాణలోనే కాదు, ఆంధ్రాలోని రాయలసీమ, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాల్లో కూడా జరుపుకుంటారు. ఈ బోనాలు గ్రామీణ వాతావరణంలో నివసించే కుటుంబాల్లో బంధాలను, అనుబంధాలను పెంపొందించే వారధిగా చెప్పవచ్చు. ఈ పండుగను జులై లేక ఆగస్టులో వచ్చే ఆషాఢమాసంలో జరుపుకుంటారు. బోనమంటే భోజనమని అర్థం వస్తుంది. బోనాల పండుగలో గ్రామదేవతకు 3 కొత్త కుండలో భోజనం వండుతారు. అలాగే మరో చిన్న మట్టి ముంతలో బెల్లం పానకం సిద్ధం చేస్తారు. మహిళలు వండిన అన్నంతో పాటు ఉల్లిపాయతో చేసిన అన్నం, పెరుగు, పాలు, బెల్లాన్ని మట్టి కుండలలో పెట్టి వాటిని అందంగా అలంకరిస్తారు. ఆ తర్వాత ఆ కుండపై దివ్వె పెట్టి ఆడపడుచులు నెత్తిపై బోనం ఎత్తుకుని ఒక చేతిలో వేపాకు పట్టుకొని డప్పు చప్పుళ్లతో పోతురాజుల శివసత్తుల విన్యాసాలతో నృత్యాలు చేస్తుండగా తమ గ్రామదేవతలైన పోలేరమ్మ, మారెమ్మ, డొంకలమ్మ, అంకాలమ్మ, మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మగా పిలిచే గ్రామదేవతలకు బోనాన్ని, సాకని సమర్పిస్తారు. ఆషాఢమాసంలో బోనాల సమయంలో మహంకాళి అమ్మవారిని పూజిస్తారు. ఆమె అవతారం రౌద్రాన్ని ప్రతిబింబిస్తోంది. అందుకే అమ్మవారిని శాంతపరచడానికే ఇలా చేస్తారు. ఈ వర్షాకాలంలో పూర్వకాలంలో గ్రామాల్లో ప్రజలు కలరా, ప్లేగు, మశూచి వంటి వ్యాధులతో మరణించేవారు. ఎంతలా అంటే ఆ వ్యాధుల ధాటికి గ్రామాలకు గ్రామాలే శ్మశానాలుగా మారిపోయేవి. అప్పుడు ప్రజలు వాటి భారీ నుంచి అమ్మవారు కాపాడేవారని నమ్మేవారు. అందుకే ఇప్పటికి కూడా వర్షాకాలం ప్రారంభం కాగానే వేపాకు నీళ్లు, పసుపు నీళ్లను చాలామంది తమ ఇంటి చుట్టుపక్కల చల్లుతుంటారు.
ఇది యాంటీబయోటిక్గా పనిచేయటంతో పాటు వైరస్లను సమూలంగా నిర్మూలిస్తాయి. అంతేకాకుండా అమ్మవారు ఇంట్లో, గ్రామంలో చెడుగాలులు, చెడు ప్రభావాలను దూరం చేస్తుందని భక్తులు విశ్వసిస్తుంటారు. ఈ ఆషాఢ మాసంలో గ్రామదేవతలు తమ పుట్టింటికి వెళ్తుంటారని నమ్ముతారు. అందుకే భక్తులు ఈ పండుగ సమయంలో పార్వతీదేవిని దర్శించుకొని తమ సొంత కూతురు తమ ఇంటికి వచ్చిన భావనతో భక్తి శ్రద్ధలతోనే కాక ప్రేమానురాగాలతో బోనాలను ఆహార నైవేద్యంగా సమర్పిస్తారు. పూర్వకాలంలో అయితే ఈ పండుగ రోజున దుష్టశక్తులను పారద్రోలటానికి ఆలయ ప్రాంగణంలో ఒక దున్నపోతును బలిచ్చేవారు. కానీ కాలంతో పాటు మారుతూ దున్నపోతులకు బదులు కోడిపుంజులను బలి ఇవ్వటం ఆనవాయితీగా మారింది. బోనం మోస్తూ డప్పుల శబ్దాల మధ్య జాతరగా వెళ్తుంటే కొందరు మహిళలకు అమ్మవారు ఆవహిస్తారు. దీనినే పూనకమని కూడా అంటారు. ఈ బోనాల పండుగను 1000 సంవత్సరాల క్రితం నుంచే జరుపుకుంటున్నారు. కాకతీయ రాజులలో ఒకరైన ప్రతాపరుద్రుడు గోల్కొండలోని శ్రీ జగదాంబిక ఆలయంలో బోనాల సమయంలో ప్రత్యేక పూజలు చేసినట్టు పెద్దలు చెబుతారు. అంతేకాకుండా శ్రీకృష్ణదేవరాయలు 15వ శతాబ్దంలో ఏడుకోళ్ల ఎల్లమ్మ నవదుత్తి ఆలయాన్ని నిర్మించాడట. ఆయనే అక్కడ తొలిబోనం సమర్పించినట్టు చరిత్ర చెబుతుంది. ఇంకా వివరంగా చెప్పాలంటే సికింద్రాబాదులోని ఉజ్జయిని మహంకాళి ఆలయం గురించి చెప్పుకోవాలి. ఈ ఆలయానికి ఒక చరిత్ర ఉంది. బ్రిటిష్ పాలన సమయంలో ఈ ప్రాంతానికి చెందిన సురటి అప్పయ్య అనే వ్యక్తి ఆంగ్లేయుల రాజ్యంలో చేరిన తర్వాత 1813వ సంవత్సరంలో మధ్యప్రదేశ్లోని ఉజ్జయినికి బదిలీ అయ్యాడు. ఆ సమయంలో భాగ్యనగరంలో ప్లేగు వ్యాధి సోకి కొన్ని వేల మంది చనిపోయారు. ఆ విషయం తెలుసుకున్న ఆయన సహోద్యోగులతో కలిసి ఉజ్జయిని అమ్మవారి ఆలయానికి వెళ్లి తమ ప్రాంత ప్రజలను రక్షించమని కోరుకున్నాడట. అక్కడ ఆ వ్యాధి తగ్గితే ఆ ప్రాంతంలో ఉజ్జయిని అమ్మవారికి ఆలయం కట్టిస్తానని మొక్కుకున్నారు. ఆ క్షణం నుంచి ఆ వ్యాధి తగ్గిపోయిందట. ఆ తర్వాత 1815లో తను నగరానికి తిరిగొచ్చి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయ నిర్మాణాన్ని దగ్గరుండి పూర్తి చేయించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో బోనాల పండుగ ఘనంగా జరుగుతోంది. ఆ తర్వాత కాలంలో 1869వ సంవత్సరంలో హైదరాబాదులో ప్లేగు వ్యాధి చాలా దారుణంగా వ్యాపించింది. దీని ధాటికి ఎక్కడ చూసినా అందరూ చనిపోతూ ఉంటే ఆ వ్యాధి ఉన్న గ్రామ ప్రజలు వారి గ్రామదేవతలకు పూజలు జరిపించి బోనమెత్తారు అని చరిత్ర చెబుతుంది. ఈ బోనాల పండుగ చేయటం వల్ల హైదరాబాదులో ప్లేగు తగ్గిపోయింది. అందుకే అప్పటి నుంచి ప్రజలు ఈ ఆషాఢంలో గ్రామదేవతను పూజిస్తారని, వారిని ఆనందపెట్టడం కోసం బోనాలు చేస్తారని చరిత్ర.
ఇలా అప్పటి నుంచి హైదరాబాదులో బోనాల పండుగ కొనసాగుతోంది. అలాగే నిజాం ప్రభువుల కాలంలో కూడా ఈ పండుగ ఘనంగా జరిగేది. నిజాం ప్రభువులు, కుతుబ్ షాహీల కాలంలో కూడా బోనాల పండుగను నిర్వహించారని, ముస్లింలు సైతం ఈ బోనాల పండుగను జరిపేందుకు వారు పూర్తిగా సహకరించేవారని చెబుతుంటారు. అందుకు అప్పటి కాలం నుంచి గోల్కొండలోని జగదాంబ అమ్మవారి ఆలయంలో ఈ బోనాలు ఘనంగా చేస్తున్నారు. అయితే హైదరాబాదులోని జగదాంబిక అమ్మవారి ఆలయం అతి పురాతనమైనదిగా ప్రసిద్ధిగాంచింది. అందుకే ఇక్కడే తొలి బోనాన్ని ప్రారంభిస్తారు. రెండో బోనం బల్కంపేట రేణుక ఎల్లమ్మ గుడిలో, మూడో బోనం సికింద్రాబాదులోని ఉజ్జయిని మహంకాళి ఆలయంలో ఎత్తుతారు. పురాణాల ప్రకారం ఏడుగురు అక్కా చెల్లెళ్ళు అమ్మవార్ల తమ్ముడే పోతురాజు. ఈ పోతురాజుతోనే జాతర సంబరాలు మొదలవుతాయి. బోనాల జాతరలో చివరి ఘట్టం చాలా ముఖ్యమైనది. సోమవారం తెల్లవారుజామున మాతంగీశ్వరి ఆలయం ఎదురుగా వివాహం కాని ఓ స్త్రీ వచ్చి మట్టి కుండ మీద నిలబడి భవిష్యత్తు చెబుతుంది. దీన్నే రంగం అంటారు. ఇలా ఆషాఢమాసంలో మొదటి ఆదివారం ప్రారంభమైన బోనాలు 4 వారాల పాటు తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ఘనంగా జరుపుకుంటారు. చివరిగా ఏనుగు మీద అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్లి మూసీ నదిలో నిమజ్జనం చేస్తారు. ఇలా తెలంగాణలో జరుపుకునే ప్రతి ఒక్క పండుగకు ఒక చరిత్ర ఉంటుంది. తెలంగాణ సంస్కృతిని చాటి చెప్పేలా ఈ పండుగలు ఉంటాయి. డప్పులు, తాళాల మధ్య నెత్తిమీద బోనం పెట్టుకుని భక్తి శ్రద్ధలతో భక్తులందరూ అమ్మవారికి బోనం సమర్పిస్తారు ఆడోళ్ళు. ఈ పండుగకు దేశ విదేశాల్లోనూ ఒక పేరు ఉంది. ఈ పండుగను విదేశాల్లో సైతం ఘనంగా జరుపుకుంటారు.